తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలోని శ్రీ క్రోధనామ సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి వ్యాస పూర్ణిమ గురు పౌర్ణమి సందర్భంగా ఆదివారం ఉదయం కోరుకొండ మండలం బూరుగుపూడి శ్రీ ద్వారకా షిరిడి సాయిబాబా ఆలయంలో గురువులు మామిడిపల్లి రామారావు నేతృత్వంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో బాబావారికి పూజలు నిర్వహించారు. దానిలో భాగంగానే ఆరు గంటలకు కాకడహారతి, ఆరు ముప్పై నిమిషాలకు బాబాగారి మూల విరాట్కి వెన్నతో పాలాభిషేకం, ఎనిమిది గంటలకు పాలాభిషేకం నిర్వహించి అనంతరం బాబాకు పూలమాలలతో అలంకరించి భక్తి శ్రద్ధలతో భక్తులు పూజలు నిర్వహించారు. అనంతరం పదకొండు గంటలకు గురుదేవులు శ్రీ మామిడిపల్లి లక్ష్మీ రామారావుకి గజమాలలతో సత్కరించి గురు పూజోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజానగరం నియోజకవర్గ Telugu Desam party incharge Boddu Anantha Venkataramana Chowdary, Bharatiya Janata party Rajanagaram incharge Neerukonda Veeranna Chowdary, S Bobba, Gandimenu Subbarao, సుమారు ఐదు వేల మంది భక్తులు పాల్గొన్నారు. వచ్చిన భక్తులకు అన్న సమారాధన నిర్వహించారు.
గురు పౌర్ణమి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇవాళ గురు పౌర్ణిమ, దాన్నే వ్యాస పౌర్ణిమ అని కూడా అంటారు. ఈ వ్యాస పౌర్ణిమ రోజున ఎవరైతే గురువు గారిని సేవించి వారి ఆశీస్సులు పొందారో వారికి సంవత్సరం వరకు కూడా ఏ రకమైనటువంటి తేడాలు రాకుండా అన్ని గండాల నుంచి అంత మంచిగా జరుగుతుందని చెప్పేసి భక్తులు ఎప్పుడు కూడా సాయి భక్తులందరూ కూడా చాలా నమ్మకంగా ఉంటారు. మరి షిరిడీలో కూడా గురు పౌర్ణమి రోజున చాలా జనాభా చాలా ఎక్కువగా వస్తారు. అలాగే ఇక్కడ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను చైర్మన్గా ఉన్నాను ఈ ఆలయానికి. ఈ భక్తులు గురు పౌర్ణమి అనగానే వాళ్ళకి లేని ఉత్సాహం వస్తుంది. గురువు గారు ఆశీస్సులు పొందడం కోసం చెప్పి తహతహలాడుతూ ఉంటారు. మరి ఈవేళ గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా గురువు గారు సేవించుకుని వారు గురువు గారి యొక్క ఆశీస్సులు పొందడానికి ఎంతో పొద్దు నుంచి కూడా పొద్దున్న ఆరు గంటల నుంచి ఇప్పటి వరకు కూడా ఖాళీ లేదు. మధ్యాహ్నం రెండు అయింది, సాయంకాలం రాత్రి పొద్దుపోయే వరకు కూడా దూర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారండి. దూర గ్రామాల నుంచి బస్సులు కూడా వేసుకుని వస్తూ ఉంటారు ఈ ఆలయానికి. అది మా గురువు గారి ప్రత్యేకత. అది బాబా గారు బ్రతికున్నటువంటి రోజుల్లో మరి వివి రేగా గారని మద్రాసు హైకోర్టు జడ్జి గారు బాబా గారితో మాట్లాడేవారట. వారి శిష్యులు బివి నరసింహారావు గారు, వారి శిష్యులు బాపట్ల హనుమంతరావు గారు, వారి శిష్యులు ఆదిపూడి మోహన్ రావు గారు. గురు పరంపరలో ఆదిపూడి మోహన్ రావు గారి శిష్యుడు మా మామిడిపల్లి రామారావు గారు. అటువంటి మామిడిపల్లి రామారావు గారిని సాక్షాత్తు బాబా గారుగా కొలుచుకున్న వారికి పిల్లలు లేరు, అందరం కూడా వారి పిల్లలమే. వారికి ఏ రకమైన స్వార్థం లేదు, ఆస్తిపాస్తులు లేవు, ఉంటే డబ్బు ఉండకూడదనేటువంటి ఉద్దేశం ఏమి లేకుండా తెచ్చుకుని మేమే ఆయన ఆస్తి, ఈ ఆలయమే తనకు ఆస్తి, ఈ ఆలయంలో కూడా ఆయనకు అవసరం లేదు. ఎంతో జాగ్రత్తగా చదువుకున్నటువంటి వ్యక్తి మాకు గురువుగా లభించడం మా అదృష్టంగా భావిస్తున్నామండి. మరి ఇంకా మా గురువు గారికి అప్పుడే ఎనభై ఆరు సంవత్సరాలు వచ్చేసింది. ఇంకా వారికి నూరు నూట ఇరవై సంవత్సరాలు కూడా ఆయురారోగ్యాలు ఇమ్మని భగవంతుని బాబా గారిని కోరుకుంటూ అవకాశం.